గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ శ్రీ శ్రీ సత్య షాపింగ్ మాల్కి వెళ్ళాను. మా బాబు బర్త్డే కదా, ఈరోజు డ్రెస్ తీయడానికి అయితే నేను ఈవినింగ్ అయితే వెళ్ళాను. మా ఫ్యామిలీలో ఒక మెంబర్ది అయితే ఫేస్ రివీల్ చేశాను ఈరోజు. మా బాబు బర్త్డే కదా, లాస్ట్లో స్కిప్ చేయకుండా చూడండి మా బాబుది అయితే. ఇంకొచ్చి బర్త్డే విషెస్గా అయితే బర్త్డే షాపింగ్కి వచ్చాను. శ్రీ సత్య నా పేరు మీద ఉంది కదా, నాది కాకపోయినా నేను హ్యాపీ, నా నేమ్ మీద ఉంది కదా సత్య మీద. ఇది వచ్చి తెలిసిన వాళ్ళే షాప్ ఏనండి, మా హస్బెండ్ వాళ్ళ క్లాస్మేట్ది అనమాట. ఇంకొచ్చి చిన్న షాప్ ఉంది, ఇది కొత్త మాల్ ఇప్పుడు ఓపెన్ చేశారనమాట. దీనికైతే హీరోయిన్ అనుపమ వచ్చింది ఓపెనింగ్కి. ఇక చూసారు కదా, హీరోయిన్ అనుపమ వచ్చింది మా ఊర్లోని. ఇంకా ఈ షాపింగ్ అయితే ఈరోజు అయితే షాపింగ్ చేస్తాము. హ్యాపీ బర్త్డే, కొత్త కలెక్షన్ వచ్చింది కదా చూద్దామని అయితే వెళ్ళాను. కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, బట్ డ్రెస్ అయితే నచ్చిందనమాట. మాల్లో అయితే ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళి షాపింగ్ అయితే చేస్తాం. బాబు బర్త్డేకి డ్రెస్ అయితే తీసాను, డ్రెస్ కూడా చూపిస్తాను, పిక్ పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ పోస్ట్ చేస్తాను బర్త్డేవి. ఏమన్నా అవకాశం ఉంటే ఫేస్ రివీల్ చేసి చేస్తాను, చూస్తాను అడిగి మా బాబుది. ఇంకా చూసారు కదా వీడియో అయితే. అబ్బా షాప్లోకి వెళ్తే ఫస్ట్ మనకి ఏమనిపిస్తుంది, నిజంగా వీడియో మొత్తం తీయలే టైం లేక, కానీ మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఇంక నిన్నే ఓపెనింగ్ కదా, ఇంకా అన్నీ సెట్ అవ్వలేదన్నమాట. జస్ట్ ఓపెనింగ్ నిన్నే అయింది కాబట్టి ఇంకా అన్నీ సెట్ అవ్వలేదు. నేనైతే నైట్కి వెళ్ళాను. బాబు బర్త్డేకి అయితే లిఫ్ట్ ఎక్కడ ఎందుకులే అని చెప్పి స్టెప్స్ ద్వారా వెళ్ళాను నేను థర్డ్ ఫ్లోర్లో. ఆడపిల్ల ఉంటే ఎన్ని డ్రెస్సులు చూసారు ఎలా ఉన్నాయో, ఆడపిల్ల ఉంటే భలే ఉంటుంది అనిపిస్తుంది. ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఆడపిల్ల డ్రెస్సెస్ ఏం తీసుకుంటే చాయిస్ లేదనమాట. ఇంకా తా ఫోర్త్ ఫ్లోర్కి అయితే అలా నెమ్మదిగా అయితే ఎక్కేసాము. లిఫ్ట్ ఎక్కుంటానా, డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఆడవాళ్ళకి షాపింగ్ అనేటప్పటికి లైటింగ్లు పెట్టి అన్నీ మర్చిపెట్టి అబ్బా భలే ఉంది అనిపిస్తుంది కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది షాపింగ్ చేయాలంటే లేడీస్కి. నిజంగానే ఎవరికన్నా కూడా అంతేనండి. ఎన్ని ఉన్నా కానీ షాపింగ్ షాప్లోకి వెళ్తే మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేటప్పటికి అబ్బా అది కొనుక్కుంటే బాగున్నా, అది కొంటే బాగున్నా అని ఉంటుంది. ఇంట్లో బీరువా నిండా చీరలు అలాగే ఉంటాయి, బట్టలు అలాగే ఉంటాయి. బట్ అయినా షాప్కి వెళ్తే మాత్రం కొనాలనిపిస్తుంది కదా. టైం అయితే లేదు, బాబుకి అయితే మాత్రం డ్రెస్ తీసుకొని వచ్చాను. ఇంకా నెక్స్ట్ ఈ నా బర్త్డే వస్తుంది కాబట్టి అప్పుడు చూడాలి, చూద్దాము. యాక్చువల్గా అయితే ఈరోజు అయితే నేను ఎప్పుడు బా పిల్లల బర్త్డేకి అయితే ఆశ్రమంలో భోజనం పెడతాను, అనాథాశ్రమం వృద్ధాశ్రమంలో. ఈ రోజు అయితే అవ్వలేదు, చాలా బ్యాడ్ అనమాట నాకు. ఎందుకంటే బాబు ఫీవర్ ఉండడంతో ఇంకా పెట్టలేకపోయాను. ఎలాగన్నా భోజనం పెట్టాలనుకున్నాను, బట్ నేనే వండి నా చేతితో పెట్టడం నాకు ఇష్టం అనమాట. కానీ ఈరోజు పెట్టలేకపోయాను, బాబుకి అసలు హెల్త్ బాగోక ఫీవర్ కదా వన్ వీక్ నుంచి, దానివల్ల ఏంటంటే ఇంకా భోజనం అయితే పెట్టలేదు. చూడాలి అవకాశం ఉంటే. మీరు నచ్చిందా వీడియో లైక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే బర్త్డేకి అయితే లాస్ట్ ఇయర్లోని బాగా ఎంజాయ్ చేశాడు బీచ్లో మా బాబు. ఇక్కడైతే ఫేస్ రివీల్ చేశాను బాబుదైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు చిన్న బాబు. Okay friends, bye bye. బర్త్డేకి తీసిన డ్రెస్ అయితే ఇదనమాట. ఈవినింగ్ పోస్ట్ చేస్తాను.